హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? February 4న somvati amavasya. రావి చెట్టుకు కానీ 108 ప్రదక్షిణాలు చేస్తే మీకు ఎన్ని లాభాలు, ఎన్ని ప్రయోజనాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Somavati amavasya రోజున శివాలయాల్లో ఉండే రావి చెట్టు వెంట 108 సార్లు ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలుండవని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా పితృదేవతలకు ఈ రోజున పిండ ప్రదానం చేయడం చేస్తే సంతృప్తి చెందుతారని, దాని ద్వారా మనకు మంచి చేస్తారని విశ్వాసం. ఈ రోజున వివాహితులు, వివాహం కానివారు రావి చెట్టును 108 సార్లు ప్రదక్షిణం చేయడం ద్వారా కోరుకున్న కోరికలను తీర్చుకోవచ్చని అంటున్నారు. సోమవారం నాడు వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజును somvati amavasya అని పిలుస్తారు. somvati amavasya రోజున ఉపవాసం చేసి రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణాలు చేస్తే జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. somvati amavasya రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి సోమావతి కథను ఒకసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను తీసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. ఈ amavasya ఫిబ్రవరి 4వ తేదీన రానుంది. ఈ అమావాస్యను మౌని amavasya, శని amavasya అని కూడా పిలుస్తారు. somvati amavasya రోజున రావి చెట్టు 108 సార్లు ప్రదక్షిణాలు చేసేవారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా జాతకంలో సర్ప దోషాలు తొలగిపోతాయి. కాలసర్ప దోషాలు తొలగిపోవాలంటే somvati amavasya రోజున రావి చెట్టును 108 సార్లు ప్రదక్షిణాలు చేస్తే చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి మీకు కానీ ఎవరికైనా దోష నివారణ కావాలంటే తప్పకుండా ఆ రోజున 108 సార్లు ప్రదక్షిణాలు చేస్తే చాలా లాభం. ప్రయత్నించండి, మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండండి.